అలాగే ఇప్పుడు పరిగెడుతున్నటువంటి పరవాడ నాయుడు అజంగిరి వారి బండి చాలా వేగంగా పరిగెడుతుంది. బాబు, గ్రౌండ్ లో ఎవరు ఉన్నా అందరికీ ఒకటే న్యాయం. ఎవరు నాలుగో మనిషి కనపడినా పరిగెట్టిప్ప మీ బండిని క్యాన్సిల్ చేయడం కూడా జరుగుతుంది. ముందుగా చెప్తున్నాను, ఎవరు నాలుగో మనిషి కనపడ్డాడా ఆ అంతే. రెండు రౌండ్లు ముగించుకొని, ఒక రౌండ్ ముగించుకొని రెండో రౌండ్లోకి వెళ్ళింది. అలాగే రెండో రౌండ్ ముగించుకొని మూడో రౌండ్ సిద్ధంగా ఉంది. అజంగి పరవాడ నాయుడు అజంగిరి వారిది రెండో రౌండ్ ముగించుకొని మూడో రౌండ్ సిద్ధంగా ఉంది. కావున నెక్స్ట్ బండి శ్రీ మరిడిమాంబ కోమరం, మీరు రెడీ అవ్వండి. రెండు రౌండ్లు ముగిసిపోయింది, మూడో రౌండ్లోకి వెళ్ళిపోయింది. అప్పుడే మూడో రౌండ్ సగం రావడం జరిగింది. ఆరో బండి శ్రీ మరిడిమాంబ కోనరం, మీరు రావాలండి. మీరు ఎక్కడ ఉన్నారనేది మాకు తెలియజేయాలి. కోనరం దేవుళ్ళు పరవాడ నాయుడు అజంగిరి వారి బండి గమ్యం చేరుకోవడానికి దగ్గరలో ఉంది. ఇది ఐదో బండి. రెడీగా ఉండవయ్యా. స్టాప్.